నమస్తే అండి. నిన్న ఆహ్, సింహాచలం దగ్గర గోశాలలో ఆహ్, మనకి విజయరామ్ గారు కండక్ట్ చేసిన ప్రోగ్రామ్ అవుతుంది కదా! శబల ఆహ్, భోజనాల పండుగ. ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు. సో, ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్రోగ్రాము. ఎవరన్నా వీలుంటే ఇంకా టైం ఉంది కాబట్టి వెళ్ళండి. లోపలికెళ్ళగానే ఈ విధంగా మనకి ఎంట్రీ ఆహ్, నంబర్స్ నోట్ చేసుకొని మనకి ఫుడ్ కూపన్స్ ఇస్తారు. ఇంకాస్త ముందుకెళ్ళగానే కన్నయ్య దర్శనం ఇస్తాడు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఓ చెట్టు కింద పెద్ద గట్టుంది. ఆ గట్టు మీద కూర్చొని కొంతమంది ఇగోండి చక్కగా ఎక్కడో ఊరు నుంచి వచ్చారంట. తాటి బుట్టలు, ఆహ్, మనకి ఈ మధ్యన బుట్ట బిర్యానీ అని, స్వీట్లని తాపేశ్వరం వాళ్ళు కొంతమంది ఇస్తున్నారు కదా బుట్టల్లో. సో, అలాంటి బుట్టలు, చేదలు, డప్పులు, ఆహ్, గొడుగులు అన్నీ కూడా అల్లుతున్నారండి. వాళ్ళతో కాస్త ఇంటరాక్ట్ అయ్యి ఆహ్, ఇంకాస్త ముందుకు వెళ్ళాను. నిజానికి ఎటు చూసినా కూడా అక్కడంతా కూడా ఒక పండగ వాతావరణం, పల్లెటూరు వాతావరణం లాగా అనిపించింది. చాలా బా అనిపించింది. అలా ఇంకొంచెం ముందుకెళ్ళగానే ఒక పెద్దాయన ఆహ్, ఈ విధంగా తాటి ఆహ్, వీటితోని ఒక మంచం నేస్తున్నారు. టేకు మంచం. దానిపైన ఈ అల్లిక చూడండి ఎంత ఇంట్రికేట్ విధానం అన్నమాట. దగ్గర దగ్గరగా, దగ్గర దగ్గరగా అల్లాలి. రెండు రోజులు పడుతుందట ఈ అల్లిక అంతా కూడాను. చాలా బా అనిపించింది.
గట్టిగానే ఉంది చాలా. తెలుగు కాదా?
తమిళ్ తమిళ్
తమిళా? ఆహా!
ముత్తుపాండ్యనండి. ఆల్రెడీ సారు చాలా వీడియోస్లో చెప్పున్నారు.
ఆహా! ఓకే.
అడిగామనమాట. ఆ మంచం ఎంత పడుతుంది అంటే టెన్ థౌసండ్ చెప్పారనమాట. అంటే ఆహ్, చేసిన పని గూడా అలాంటిదే. అండ్ మంచం వచ్చేసి టేకు మంచం. ఆ చెక్కంతా కూడాను. దానిపైన ఈ అల్లిక. ఈ అల్లికకి అసలా అంత దగ్గర అల్లికనమాట. అసలెంత గట్టిగా ఉందో. ఆహ్, దగ్గర దగ్గరగా, దగ్గర దగ్గరగా అల్లుతున్నాడాయన. చాలా డెడికేటెడ్‌గా. ఇలాంటివి ఇప్పుడు దొరకడం ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి? సో, అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే కొన్ని స్టాల్స్ ఉన్నాయండి. దేశీ విత్తనాలు అవి అమ్ముతున్నారు. సో, ఈ స్టాలొచ్చేసి సాంబశివరావు గారని ఎక్కడ మనం ఆర్గానిక్ మేళాకి వెళ్ళినా వైజాగ్‌లో, హైదరాబాద్‌లో ఎక్కడ కూడా కనబడతా ఉంటారు. ఎస్ఎస్ న్యాచురల్స్ అని. అండ్ అలాగే వీళ్ళు కూడా దేశీ సీడ్ ప్రొడ్యూసర్ కంపెనీ ఆహ్, సహజ సీడ్స్ అని ఉంటుంది వెబ్‌సైట్‌లో. సో, వీళ్ళ దగ్గర సీడ్స్ కూడా చాలా బావుంటుంది.
సహజ సీడ్సా? ఓకే.
నేను అప్పుడప్పుడు తెప్పించుకుంటా ఉంటాను.
ఓకే.
సో, వీళ్ళ దగ్గర కూడా కొన్ని ఆహ్, సీడ్స్ కూడా తీసుకున్నా. అండ్ పక్కనొచ్చేసి ఇవన్నీ కూడా తుంగ బుట్టలండి. తుంగ ఆహ్, గడ్డి ఉంటుంది కదా! ఆ గడ్డితో తయారు చేసిన బుట్టలు ఇవి కూడా. నాకు కొంచెం ఎక్స్‌పెన్సివ్ అనిపించింది. కానీ ఆహ్, మంచి ఇవండి.
ఓకే.
ఆహ్, న్యాచురల్ ప్రొడక్ట్ అనమాట. సో, ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు.
आप कहाँ से जी?
వీళ్ళ ఫోన్ నంబర్ కూడా కలెక్ట్ చేశాను.
కర్ణాటక. అచ్చా!
సో, ముందు సీడ్స్ వాళ్ళవి కూడా ఫోన్ నంబర్స్ మీకు స్క్రీన్ మీద కనబడితే ఒకసారి స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. సో, తీసుకోవచ్చు.
ఒకసారి రెండు మూడు సార్లు చూసాను మిమ్మల్ని.
అండ్ అలాగే ఈయనొచ్చేసి ఈయన కూడా మనకి రెగ్యులర్‌గా సీడ్స్ అది ఆహ్, కనబడతా ఉంటారు అన్ని ఆర్గానిక్ మేళాస్‌లో వాటిల్లో.
ఆ! యెస్. యెస్. యెస్.
కానీ ఆయన దగ్గర మాత్రం ఫోన్ నంబర్ ఉండదనమాట. అండ్ ఈ పక్కనే ఇంకొక సీడ్స్ అమ్మేవాళ్ళున్నారు. వీళ్ళొచ్చి మహారాష్ట్ర నుంచి వచ్చారనమాట. సో, వీళ్ళ తాలూకా సీడ్స్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. ఒక డిఫరెంట్ రకమైన స్వీట్ కార్న్స్, డిఫరెంట్ ఆహ్, ఆహ్, బీర, సొర ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. అన్నీ కూడా దేశీ విత్తనాలనమాట. ప్యూర్ దేశీ విత్తనాల్ని కాపాడుకోవడం ఈ ప్రోగ్రామ్‌లో ఒక అంతర్భాగం. సో, ఇగోండి మీకు ఈ అడ్రస్ కూడా కావాలంటే పెడుతున్నాను.
గోకుల్ చేతి ఫామ్.
సో, వీళ్ళకి కూడా మీరు కాంటాక్ట్ అయ్యి మీరేమైనా seeds కావాలనుకుంటే తెప్పించుకోవచ్చు. సో, వీళ్ళన్ని దగ్గరలో కూడా మనకి దేశీ విత్తనాలైతే ఉన్నాయి. ఆహ్, చాలామంది వచ్చి కొనుక్కుంటున్నారండి. ఒకవేళ మీరు కూడా వెళ్తే తీసుకోండి. అండ్ ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఆహ్, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ప్రోగ్రామ్‌లో అంతర్భాగంగా ఇగోండి చల్ల చిలుకుతున్నారు. సో, ఆహ్, ఆహ్, ఏవైతే పాత్రలు ఉపయోగించారో వంటకు గానీ, లేదంటే అక్కడ ఆహ్, మజ్జిగ ఇచ్చారనమాట. మజ్జిగ కూడా కొంచెం డిఫరెంట్‌గా చేస్తారు. అప్పుడు పూర్వకాలంలో చేసేవాళ్ళంట. బొగ్గుల పొయ్యి మీద ఆ పాలు ఆహ్, కాచి ద ఆ స్మెల్ కూడా తెలుస్తుంది.
ఓయ్.
నాకెవరో ఇచ్చారు తాగుతుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ తెలుస్తుంది.
ఆ, పర్లేదు.
అలా మెల్లమెల్లగా మొత్తం అందరూ కూడా ఆ ప్రోగ్రామ్‌కొచ్చే వాళ్ళందరూ కూడా వచ్చారు అండ్ కూర్చున్నారు. మీరు చూడొచ్చు ఆ చలువ పందిళ్ళనేవి ఎంత చక్కగా వేశారో. ఆ చలువ పందిళ్ళలో మనకి ప్రోగ్రామ్ జరగబోతుంది. ఇగోండి ఒకళ్ళు ఒకళ్ళు చేయి మార్చుకుంటూ మొత్తానికి చల్ల అయితే చిలికారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ కూడా. ఎప్పుడో ఆహ్, పాతకాలంలో చేసిన పద్ధతులు కదా! సో, ఇవన్నీ కూడాను. ఇక్కడొచ్చేసి యాంటిక్ ఆహ్, సామాన్లనమాట ఇవన్నీ కూడా చాలా పాతకాలం నుంచి ఉన్న సామాన్లు చాలా బరువున్నాయి. అవన్నీ కూడా డిస్‌ప్లే పెట్టారు. అండ్ అలాగే ఇగోండి వంద రకాలకు పైగా ధాన్యపు రాసులు, I mean ధాన్యపు గింజలు మోడల్స్ అన్నీ కూడా పెట్టారనమాట. ఏవి ఎంత కాస్టు, ఏవి ఏ రకము అన్నీ కూడానా. సో, ఇవి కూడా చూడొచ్చు మీరు ఒకవేళ అక్కడికి వెళ్తే. అండ్ ఇగోండి ఇంకొక యాంగిల్ నుంచి మధ్యలో మీరు ధాన్యపు కుచ్చులు చూడొచ్చు. హరిత వికాస్ ఫౌండేషన్ వాళ్ళు ధాన్యపు కుచ్చులు. ఇగోండి మన ఎంట్రీ. ఇప్పటి వరకు నాకు నేను సెల్ఫీ తీసుకోలేదు కదా! సో, ఒక చిన్న మెమరీ కోసం అని చెప్పి నేను కూడా తీసుకున్నా. ఆ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. మొత్తం మీద చల్ల చిలకడం అయితే కంప్లీట్ అయింది. ఆహ్, కొంతమందికి మజ్జిగ అది కూడా ఇచ్చారు.
పరంగా చూస్తే తరతరాలుగా మన పెద్దలు సోమయాజులు గారు హోమియో వైద్యులు స్థానికంగా వారు జీవన విధానం గురించి అవగాహన కల్పిస్తారు.
ఇగోండి ఆయన విజయరామ్ గారు వాళ్ళ తమ్ముడు అనమాట. ఆయన మాట్లాడుతున్నారు. తర్వాత విజయరామ్ గారి దగ్గరికి మమ్మల్ని పిలిచారు. సో, ఆయన చాలా క్వెషన్స్ అడిగారనమాట. ఆహ్, మీరు ఎప్పటినుంచి ఇలాగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు?
డాక్టర్ సోమయాజులు గారికి స్వాగతం పలకండి.
ఏ విధానాన్ని ఉపయోగిస్తున్నారు? సో, మనం చెప్పే విధానాలన్నీ కూడా చెప్పామనమాట.
ధన్యవాదాలండి.
అంటే జీవామృతం యూజ్ చేయడం గానీ, తర్వాత పంచగవ్య యూజ్ చేయడం గానీ, ఇవి వీటి మీద ఎక్కువగా రిలై అవుతున్న విషయాలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. అండ్ ఆయన ఆహ్, మాటల్లో ఎక్కువగా అంతర పంటల గురించి కూడా డిస్కస్ చేస్తూ ఉంటారు.
కంట్రీ నాది నాది అనే ఒక కాన్సెప్ట్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల విషయాలు మారిపోతాయండి.
సో, వాటి గురించి కూడా మనం ఎలా అయితే విధానాలు ఉపయోగిస్తున్నామో అవి చెప్పాము.
ఎందుకంటే ఆ, మనం ఏ పని చేసినా
అండ్ సీడ్ సేవింగ్‌కి అండ్ ఎలాంటి seeds ఉపయోగిస్తున్నారు విషయాల గురించి కూడా అడిగారు. ఫిఫ్టీ ఫిఫ్టీ దేశవాళీ అండ్ అలాగే హైబ్రిడ్ ఉపయోగిస్తున్నాము. పూర్తిగా దేశీ రావడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పాము. మన సీడ్‌ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి ఆయన చాలా మంచి వాల్యుబుల్ విషయాలైతే మాతో డిస్కస్ చేయడం జరిగింది. నేను, సిటీజీ అడ్మిన్ ఐశ్వర్య గారు అండ్ అలాగే ఇంకొంతమంది కూడా
చేసేదంటే
మరి అంత బాగా రావట్లేదు,
అక్కడ మాట్లాడడం
బ్లాక్ రైస్ అని అవన్నీ
ఎక్కువ వస్తున్నాయి, పెద్ద సైజు
జరిగింది.
కాదు, మనకు ఉండే
వస్తున్నాయి కాయలు.
ఆయన ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా క్లియర్‌గా
నేటివ్ రైస్
అక్కర్లేదు, చాలు. నేనేమి వేసుకో అక్కర్లే, బయట కూడా కొనుక్కోవచ్చు కదా మనం.
ఎప్పటినుంచి పంటలు పండిస్తున్నారు? ఏంటి ఇది? మీకు ఈ ఇన్‌స్పిరేషన్ ఎక్కడి నుంచొచ్చింది? ఆహ్, మీరు ఈ ఏజ్‌లోని ఆహ్, స్టార్ట్ చేయడం చాలా మంచి విషయం అని చెప్పి చాలా బాగా డిస్కస్ చేశారు. ఆ తర్వాత పక్కనే చెక్కగానుగా హ్మ్, నూనె తిప్పుతున్న ఎద్దు ఆహ్, ఇది పెట్టి, సో, గో సంతతిలో భాగంగా ఇది కూడా ఒక పార్ట్ కాబట్టి ఆహ్, సో, ఆహ్, హ్మ్, కొబ్బరి ముక్కలు వేసి ఆహ్, ఒక గానుగ తిప్పిస్తున్నారనమాట. సో, అందరం కూడా ఇది లైవ్‌లో చూడడం ఎప్పుడు చూడలేదు కదా! సో, ఇది లైవ్‌లో చూసాము. మనం పల్లెటూళ్ళలో ఎక్కడో ఉండే పద్ధతులు ఇవన్నీ గూడా. ఇవాళ అంతా మిషనరీ వచ్చింది. అలాంటిది చెక్కగానుగా ఆహ్, దాదాపుగా ఒక వన్ అవర్ ఎంతో తిరిగిందనమాట ఎద్దు. అండ్ అలాగే కళాసాగర్ గారని ఆర్టిస్ట్, ఇంతకుముందు మనకి ఆహ్, పరిచయం ఉన్న వ్యక్తే. ఆయన కూడా కలిసారు. చాలామంది ఆర్టిస్టులొచ్చారు. విజయరామ్ గారికి ఆర్ట్ అంటే ఇంట్రెస్ట్ అట.
అల్యూమినియం వచ్చింది, అది బరువు ఉండదు.
సో, ఆహ్,
ప్రవీణ్ గారు.
ఇంట్లో శుభ్రం చేసే ఆడవారికి అది సులువయ్యింది కాబట్టి ఖచ్చితంగా.
ఆర్టిస్టులు అందరి చేత మంచి మంచి ఆర్ట్స్ అవి వేయించారు. సో, ఈవిడ గుర్తున్నారు కదా! ఆహ్, శ్రీకాకుళం వెళ్ళాము అను గారు. సో, ఆవిడ అండ్ కొంతమంది సిటీజీ మెంబర్స్ విజయనగరం, శ్రీకాకుళం అన్ని దగ్గర నుంచి వచ్చారు. కాసేపట్లోనే మాధవి అక్క ఫోన్ చేశారు. మాధవి గారు కూడా వచ్చారు. సో, మాధవి గారిని కలవడం కూడా జరిగింది. అండ్ సీట్స్ కొన్ని తీసుకున్నాం. ఇదొచ్చేసి ఏంటంటే కృష్ణయ్యకి ఒకసారి నివేదన చేసి ఇవాళ భోజన పండుగలు మొదలుపెట్టే ముందు ఆ భోజనం ఒకసారి భగవంతుడికి నివేదన చేయడానికి తీసుకెళ్లారు. సో, అది కూడా కవర్ చేశాను అందుకే. సో, భోజనం నైవేద్యం పెట్టి మళ్ళీ తీసుకెళ్ళి ఆహ్, ఏవైతే డొప్పలతో తెచ్చారో అవన్నీ కూడా మళ్ళీ ఆహ్, మా పెద్ద ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అంటే పెద్ద గుండిగలతో చేశారు మొత్తం అంతా కూడా అక్కడ కలపడానికి. సో, మీరు చూడొచ్చు ఆ షామియానాలంతా వేసిన ప్రదేశం అంతా కూడాను ఆవు ఆవుల తాలూకా దాణా ఉండే గడ్డి అది ఉండే ప్రదేశం అట. సో, అదంతా ఖాళీ చేయించారు. ఇగోండి ఈ విధంగా ఆహ్, కృష్ణయ్యకి నివేదన చేసి తీసుకొచ్చిన ప్రసాదాన్ని మొత్తం ఆహ్, తయారు చేసిన పదార్థాల్లో కలుపుతున్నారు. సో, అది మనం ప్రసాదంగా తీసుకోబోతున్నాం అనమాట. అన్నీ కూడా న్యాచురల్‌గా తయారు చేసిన పద్ధతులు. ఇగోండి ఇలా గుండిగల మీద తయారు చేశారు. కర్రల పొయ్యిలు పెట్టి. సో, ఆహ్, ప్రాసెస్డ్‌గా ప్రాపర్ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. కూరగాయలు ఏవైతే వంటకు వాడారో అవన్నీ కూడా దగ్గరలో ఎవరైతే ఆహ్, గో ఆధారితంగా పండించారో ఆ రైతుల దగ్గర నుంచి తెచ్చినవి.
అయిపోయింది బానే. నూనె ఎక్కడికి వస్తుంది?
లోపల దిగిపోతుంది.
ఆ, ఇంతకుముందు బయటికి ఇట్లా ఆ, వచ్చే వస్తుండే కదా ఆ రకం.
ఆ గానుగలు వేరే. ఆ పాయింట్ వేరే, ఆ గానుగ వేరే.
ఆహా.
బయటకు వచ్చేస్తుంది కానీ గానుగా ఆయిల్.
ఆ, చక్కగా తయారైపోయింది.
వాష్ టెక్నిక్లో వాటర్
వాష్ అంటే వేసిన తర్వాత కడిగేస్తామండి మొత్తం దీంతో
క్లీన్ చేసేస్తున్నారు.
అంటే
క్లీన్.
okay.
Stages Four stages five స్టేజెస్లో కంప్లీట్ అవుతుంది.
clean. ఇది వాటర్ వాటర్తో దింపేస్తామండి కింద.
ఓకే.
హుహు.
మళ్ళీ సెకండ్ లేయర్ మళ్ళీ వేస్తామండి. మళ్ళీ.
డ్రై అవ్వాలి.
డ్రై అయ్యాక అప్పుడు వర్క్ చేస్తాం.
ఆ ఎంబోస్ వస్తది.
ఆ, అవును సార్, అవును సార్.
ఓకే.
సో దాదాపుగా ఒక పదిహేను ఇరవై మంది ఆర్టిస్టులు. ఇదైతే అసలు కలర్స్ కూడా వాడకుండా మట్టిని డిఫరెంట్ కలర్స్ యూస్ చేసి, తాటి ఆకులు యూస్ చేసి ఆర్ట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కళాసాగర్ గారు చేసిన ఆర్ట్ అన్నమాట. ఒక్కొక్క ఆర్ట్లోని ఎంత లైఫ్ ఉందో చూస్తున్నారా? సో ధాన్యపు కుచ్చులు హరిత వికాస్ ఫౌండేషన్ వాళ్ళు, దాల్ నాయుడు గారు వాళ్ళు పెట్టిన స్టాల్ అన్నమాట. సో అందరూ తీసుకుంటున్నారు. అండ్ అలాగే ఇంకో పక్కకి వెళ్ళేసరికి తులసి న్యాచురల్స్ వాళ్ళు పెట్టిన స్టాలు. వాళ్ళ దగ్గర కూడా చాలా రకాల రైస్ ఉన్నాయి చూడండి. ఎన్ని రకాల రైసు, పొట్టు పప్పు, ఇవి మైసూర్ మల్లికానం చూసారా? ఆ బియ్యంతోనే మాకు ఇవాళ భోజనం అయితే పెట్టడం జరిగింది.
మేము చేసింది చాలా తక్కువే అని అన్- చెప్పాలి. ఇన్ఫ్యాక్ట్ అది సొంతంగా చేసుకుంటానికి మొదలుపెట్టింది, ఇప్పుడు కొంచెం అవేర్నెస్ లాగా స్ప్రెడ్ అవుతుంది. స్మాల్ స్కేల్లోనే మేము ఇంటి వరకు, ఇంటి ఆరోగ్యం వరకు కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మెల్లగా మొదలుపెట్టిన ఇలాగా ప్రతి ఒక్కరు, ప్రతి గృహిణి వాళ్ళ ఇంటి గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ ఆ, చేస్తూ ఉంటే వాళ్ళని చూసి వేరే వాళ్ళు కూడా దాన్ని ఇన్స్పైర్ అయ్యి అందరూ మొదలు పెట్టాలండి. అండ్ విజయరామ్ గారు చేస్తున్నట్టు ఆ, దేశీ seeds ప్రాముఖ్యత మేము కూడా తెలుసుకున్నామండి. ఇదివరకు దొరికేవి కాదు, ఏది దొరికితే అవి పండించటమే ఆ, చాలా సంతోషాన్ని ఇచ్చేది. ఇప్పుడు ఆ, దేశీ విత్తనాలు ఎక్కడున్నాయో కనుక్కుని వాటిని మేము సేకరించి వాడి ఆ, మొక్కలు పెంచుకుని వాటిని మళ్ళీ ఆ seeds మేము ఉమ్, పొందుపరుచుకుని వేరే వాళ్ళకు కూడా మేము షేర్ చేయటం అండ్ అవేర్నెస్ అయితే పెరిగిందండి. ప్రతి వాళ్ళు కూడా దీని పట్ల ఎంత ఇది ఎంత ప్రాముఖ్యమైన విషయమో ఆ, మనం గ్రహించి ఆలోచించామనుకోండి, మనకి ఇంకా బయట మనకి ఆ, దేశీ విత్తనమే అండ్ ఆర్గానిక్గా కానీ లేకపోతే న్యాచురల్గా కానీ పండించినవి ఇంపార్టెన్స్ ఎంతో మనకు తెలిస్తే బయట కెమికల్స్ యూజ్ చేసినవి అసలు మనం వాడం. సో మనకి ఇష్టం లేనప్పుడు తెచ్చుకోం, అవి కూడా బయట తగ్గుతాయి అవైలబిలిటీ అనేది. అండ్ ఆవు ప్రాముఖ్యత కూడా మేము గ్రహించి మ్, ఇంట్లో పెంచుకునే అవకాశం లేకపోయినా కూడా బయట విడివిడిగా ప్రొడక్ట్స్ తెచ్చుకునే ఆవు మూత్రం కానీ పేడ కానీ ఈ జీవామృతాలు రకరకాలుగా ఘన జీవామృతం ద్రవ రూపంలో కానీ మేము తయారు చేసుకుంటున్నాం. తెలియని వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్తున్నాం. అండ్ మూత్రం పెస్టిసైడ్ కింద, ఫర్టిలైజర్ కింద ఎన్ని ఉపయోగాలు మేము లైక్ అది ముందు అసలు అంత అవగాహన లేకపోయినా వాడినాక దాని ఇంపార్టెన్స్ తెలిసింది. అండ్ ఇటువరకు మేము చేసుకునే న్యాచురల్ మెథడ్స్లోనే వాటికిను ఈ ఆవుతో మనం చేసుకునే ఈ పెస్టిసైడ్స్, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏవైతే మనం తయారు చేస్తున్నామో ఇవి ఒక్కటి వాడితే అద్భుతమైన ఫలితాలు మేము చూస్తున్నామండి. సో నేను అంటే పల్లెటూరుల్లో మనకి అన్నీ ఎదురుగా ఉంటాయి, అన్నీ దొరుకుతాయి, ఇక్కడ దొరకవు. బట్ అవన్నీ కూడా మేము మాలాంటి మిద్దె తోటదారులు కూడా.
గొప్ప సంగతి, ఆ, అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ప్రోగ్రామ్ పేరు కూడా నాకు చాలా నచ్చింది. చూసిన ఫస్ట్ రోజు నుంచి నాకు రాముడు అంటే ఇష్టం. సో అటువంటి రాముడికి గురువైన విశ్వామిత్రుడిని విశ్వామిత్రుడిగా తయారు చేసిన ఒక కామధేనువు బిడ్డ శబల. సో ఆ పేరుతో పెట్టిన ఈ ప్రోగ్రామ్ శబల ఏం చేయగలదు అంటే ఏం చేయలేదు. ఇక్కడ ఉన్న ఇంతమందికి భోజనం పెట్టగలదు, అవసరమైతే యుద్ధం చేయగలదు, కావాల్సిన ప్రతి ఒక్కటి ఇవ్వగలదు, అది శబల. సో అలాంటి శబల అనే పేరుతో ఈ ప్రోగ్రామ్ చేయడం, ఎంతమంది ఇక్కడికి వచ్చి ఆ ఆహారాన్ని, ఆ తల్లి ఇచ్చే ప్రసాదాన్ని తినడం మనందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం. సో అలాంటి రుచికరమైన ఆర్గానిక్ ఫుడ్ని మనం ఇప్పుడు ఎంజాయ్ చేయబోతున్నాము. సో వరి వరకు మనం పండించుకోలేకపోయినా కూడా కనీసంలో కనీసం కూరగాయల్ని పండించుకోవడానికి మన వంతు కృషి ఖచ్చితంగా చేయాలి. సో నేను మొదలుపెట్టింది చాలా తక్కువతో మొదలుపెట్టాను. తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, అంటే ఈ పిచ్చి పట్టుకున్న తర్వాత ఇది మంచి పిచ్చి అని తెలిసి, కొత్త మంచి కరోనా అని తెలిసి, ఇటువంటి వైరస్ని ఇంకా ఇంకా అంటించుకోవడానికి, ఇంకా ఎక్కువ మందికి అంటించడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం మా వంతుగా. సో మీరు కూడా ఇంకా ఎవరైనా మొదలు పెట్టకపోయి ఉండుంటే ఎటువంటి నిరాశ పడకుండా ఒకటి రెండు సార్లు ఫెయిల్యూర్స్ అయినా కూడా ఇవాళ చాలా మంది విజయరామ్ గారు వీడియోలు చూడొచ్చు, చాలా మంది విషయాలు చెప్తున్నారు. అందులోని గో ఆధారితంగా చేసుకున్నప్పుడు పంచగవ్య, ఆ తర్వాత జీవామృతం లాంటివి చేసుకోవడం, ఏమీ లేకపోయినా సరే మనకి ఇంత ఆవు పేడ తెచ్చుకొని వాడుకున్నా కూడా చాలా చక్కగా వస్తున్నాయి. మీరు విత్తనాల కోసం కూడా ఇప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సాంబశివరావు గారు పెద్ద మనిషి, ఆయన ఎన్ని సంవత్సరాలు, అరవై సంవత్సరాల పైన ఉంటాయి అనుకుంటా. ఎక్కడ ఆర్గానిక్ మేళా జరిగినా కూడా ఆయన కనబడతా ఉంటారు. నిజానికి ఆయన ఈ టైంలో రెస్ట్ తీసుకోవచ్చు, అలాంటిది ఇంకెవరూ పెట్టకుండా ఆయనకు మాత్రమే విషయ పరిజ్ఞానం పూర్తిగా తెలుసు. అలాంటి ఒక వ్యక్తి ఇన్ని ఊళ్ళో ట్రావెల్ చేస్తూ విత్తనాల్ని అందించగలుగుతున్నారు. అదేవిధంగా పక్కన సహజ seeds అని ఉంది. సో రెండు కూడా చాలా మంచి విత్తనాలండి. ఎందుకంటే నేను ట్రై చేశాను, ఖచ్చితంగా బాగున్నాయి. సో మీరు కూడా చక్కగా ఆ విధంగా పండించుకోండి ఆహారాన్ని, మన ఆహారాన్ని పండించుకొని కనీసం వారంలో మూడు నాలుగు సార్లన్నా నేను తినగలుగుతున్నాను. మామూలుగా వండుకునే దానికంటే చాలా త్వరగా వంట అయిపోతుంది. ఒక వంకాయ బయట కొనుక్కొని తెచ్చుకునే దానికంటే ఇంట్లో మనం పండించుకున్న వంకాయ పది నిమిషాల్లో రెడీ అవుతుంది. అండ్ మన కుటుంబానికి కూడా చాలా ఆరోగ్యం.
సో ఖచ్చితంగా కూడా మీరు చేస్తూ మీ చుట్టుపక్కల వాళ్ళకి, నేను అవలంబిస్తున్నది సార్ అడిగారు చెప్పాను ఏంటి అంటే, మనం కూరగాయలు పండించి ఇస్తున్నారా అని అడిగారు. కూరగాయలు పండించి ఇచ్చేవాళ్ళం, కానీ దానివల్ల ఇన్స్పిరేషన్ అవ్వడం లేదండి. సో వాళ్ళు కూడా మొదలు పెట్టాలి అంటే మీరు కూరగాయలు ఇవ్వకండి, నారు పోసి ఇవ్వండి లేదా విత్తనాలు ఇవ్వండి. నారు పోసిస్తే ఇంక బతకదు, విత్తనం రాలేదు అనడానికి కూడా లేదు. సో నారు పోసి పక్క వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేసి మీకు మీరు తెలుసుకున్న విషయాల్ని వాళ్ళని కూడా పండించి, ఇంతకుముందు మన పల్లెటూళ్ళు ఎలా ఉండేవో అలాంటి పల్లెటూళ్ళని పట్టణాల్లో మనం చూపించుకోగలగాలి. సో అలాంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకోండి. ఇవాళ ఈ ఆహారం తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ గోమాత యొక్క వైభవాన్ని తెలుసుకొని, ఈ ఆహారం తాలూకా వాల్యూని తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా మీ వంతు మీరు కృషి చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అనుకుంటే ఒక్కసారి జై శ్రీరామ్, జై Shriram, Radhe Radhe. Thank you very much.
So ఇప్పుడు మనం భోజనం కూడా చూడండి, చక్కగా పరమాన్నం చేశారు, పులిహోర చేశారు, అలాగే మైసూర్ మల్లిక రైస్తో అన్నం, నాటు వంకాయలు కూర, అరటికాయతో పచ్చడి అండ్ నాటు బీరకాయలు పెసరపప్పు, పొట్టు పెసరపప్పుతో పప్పు, ఇలా అన్నీ చక్కటి ఆహారం తీసుకున్నాను నిన్నైతే. స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు ఉపయోగించారు. చాలా మంచిగా అనిపించింది. అవి తీసుకెళ్ళి మనమే కడిగేసి వాళ్ళకి అప్పచెప్పేసేయాలన్నమాట. సో ఇగోండి చక్కగా అందరూ కూడా భోజనం తీసుకుంటున్నారు. చాలా రుచికరమైన భోజనాన్ని ఫస్ట్ టైం నేను తిన్నాను అనమాట. అంటే పూర్తి ఆర్గానిక్ ఫుడ్ అనమాట. అండ్ ఈవినింగ్ టైంలో అక్కడ ఇది జరిగిందండి, డ్యాన్స్ చేశారు పిల్లలందరూ కూడా, ఏమంటారు దాన్ని, దాండియా చేశారు. సో విజయరామ్ గారు వచ్చి వాళ్ళందరినీ అభినందిస్తూ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఓవరాల్గా ప్రోగ్రామ్ అయితే చాలా బాగా అనిపించింది. సో మిగతా రోజులు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే, ఎవరైనా దగ్గరలో ఉంటే వైజాగ్లో కానీ ఇక్కడ ఉండుంటే నేను క్లియర్గా చెప్తున్నాను, సింహాచలం దగ్గరలో ఉండే సింహాచలం వాళ్ళ గోశాల అండి, కొత్త గోశాల, అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయండి. చాలా వాల్యుబుల్ ప్రోగ్రాము. చుట్టూ వాతావరణం కూడా చాలా బాగా అనిపించింది. ప్రోగ్రాంలో ప్రతి ఒక్కటి కూడా నేచర్కి కనెక్ట్ అయి ఉన్న విషయాలే. ఆర్టిస్టులు వేస్తున్న ఆర్ట్ కూడా గోవులు, పంటలు వాటికి సంబంధించినవి, గోవుకు సంబంధించినటువంటివే. సో ఖచ్చితంగా వెళ్ళి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. సో వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు.